కుర్చి బజావో బడ్జెట్ లాగానే కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఉందని మాజీ సీడిసీ చైర్మన్ కాతాల బుచ్చిరెడ్డి మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ రెడ్డి ఆరోపించారు సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు మండల ప్రాంత అధ్యక్షులతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా కాతాల బుజ్జిరెడ్డి మాట్లాడుతూ తెలంగాణ నుంచి పెద్ద మొత్తంలో పన్నులు కేంద్రానికి పోతున్నా నిధులు కేటాయింపులు మాత్రం మొండి చూపించిందన్నారు మా ప్రజలు కట్టిన పన్నులు కావాలి తప్ప కేంద్రానికి మా రాష్ట్ర అభివృద్ధి పట్టదా కేంద్ర మంత్రులుగా ఉన్న కిషన్ రెడ్డి బండి సంజయ్ మిగతా ఎంపీలు ఈ విషయాన్ని ప్రస్తావించాలి డిమాండ్ చేశారు చూస్తే కొనసాగించింది అనడానికి ప్రత్యేక నిదర్శనంగా చూసినా దక్షిణాది రాష్ట్రాల మీద వివక్ష ముఖ్యంగా తెలంగాణ ప్రాంతం మీద వివక్ష చూపుతున్నది మరి గతంలో నుంచి కూడా అంటే ఈ ఈసారి పెట్టిన బడ్జెట్ పెట్టి ప్రవేశపెట్టినటువంటి దాంట్లో కూడా ఖచ్చితమైన వివక్ష పక్షపాత ధోరణి క్లియర్గా మనం కనబడతా ఇది నిజంగా తెలంగాణ రాష్ట్రాన్ని యొక్క అభివృద్ధిని అడ్డుకోవడమే అని నేను చెప్పవచ్చు గతంలో కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు ఇంతసేపు చీకటి రాజ్యంగా తెలంగాణ రాష్ట్రం కాబోతుందని వెక్కిరించిన మాటల్ని మరి అడగడుగునా అంచివేయాలనే ధోరణి బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారి అధ్యక్షతన జరుగుతున్నటువంటి ఈ బడ్జెట్ క్లియర్గా కనబడతా ఉంది మరి గతంలో బిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అన్ని రంగాల్లో రాష్ట్ర ప్రగతి ముందుకు తీసుకుపోవడంలో అటు అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ మరి కేంద్రం నుంచే అనేక రంగాల్లో కూడా ప్రప్రథమ స్థానాలను దక్కించుకున్న విషయం తెలిసే ఇంకా అక్కసుతో అప్పుడు నిధులు ఇవ్వకపోవడం తిరిగి ఇప్పుడు కూడా మీరు ఎక్కువ సీట్లు ఇవ్వండి బీజేపీకి ఎక్కువ నిధులు ఇస్తాం మీ ప్రాంతానికి అని ఉన్నట్టు ఉన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్ ఎలక్షన్లలో మరి ప్రచారం చేసి ఏదైతే సీట్లను గెలుచుకొని కూడా దేనికి కూడా ఒక్క పైసా నిధులు ఇవ్వకుండా గుండు సున్నా నిధులు గుండు సున్నాగా సున్నాగా మరి తెలంగాణ రాష్ట్రాన్ని చూడడం నిజంగా ఇది వారి వివక్షతకి తెలంగాణ రాష్ట్రాన్ని అంచివేసే ధోరణికి ఇది నిదర్శనమని చెప్పక తప్పదు దానిలో అలయన్స్తో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్న దానికి అన్ని కోట్ల నిధులు కేటాయిస్తూ మరి తెలంగాణ రాష్ట్ర రాష్ట్రానికి నిధులు ఇవ్వకపోవడం నిజంగా ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు ఎందుకంటే రాష్ట్ర విభజన చట్టం తర్వాత రెండు రాష్ట్రాలకు కూడా వెనుకబడిన జిల్లాలకు నిధులు కేటాయించాలని చెప్పి పార్లమెంట్లో చట్టం చేసిన నిధులు ఇస్తామని పార్లమెంట్లో ప్రకటించిన ఇప్పటి వరకు ఏ మాత్రం నిధులు కేటాయించకపోవడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం మరి గతంలో చేసినటువంటి తీర్మానాలు ఇంతకుముందు సుదర్డు చెప్పినట్టు బయ్యార బయ్యారలో ఒక్క పరిశ్రమ కానీ వెనుకబడిన జిల్లాలకి ఒక్కొక్క జిల్లాకి యాభై కోట్ల చొప్పున నిధులు కేటాయించడంలో కానీ ఈ విధంగా చూసుకుంటూ పోతే దేంట్లో కూడా నిధులు కేటాయించకుండా ప్రాజెక్టులో రైల్వే కోచ్ ఏర్పాటు కానీ తెలంగాణలోని ఒక్క ప్రాజెక్టు కూడా జాతీయ హోదా ఇవ్వకపోవడం మొన్నటి మొన్న కొన్ని పార్లమెంట్ ఎలక్షన్లో ప్రచారానికి వచ్చినటువంటి పాలమూరు వైపులో ప్రచారానికి వచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా పాలమూరు ప్రాజెక్టుకి జాతీయ హోదా ఇస్తామని సభలో ప్రకటించి కూడా ఇప్పుడు ఆ ఊసెత్తకపోవడం నిజంగా ఇది వివక్ష తెలంగాణ రాష్ట్రాన్ని ఖచ్చితంగా అణచివేసే ధోరణి అని చెప్పగటప్పుడు కొన్ని మంది ఎంపీలు ఉండి ఇద్దరు కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి కానీ బండి సంజయ్ గారు కానీ మరి దీని దీని మీద మాట్లాడకపోవడం తెలంగాణ రాష్ట్రం తరఫున నిధులు తెచ్చేందుకు ప్రయత్నించకపోవడం నిజంగా ఇదంతా ప్రజలు గమనిస్తా ఉన్నారు మరి ఇప్పటివరకు కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వాటికి నిధులు కేటాయించిన పరిస్థితి మనకి ఎక్కడ కూడా కనబడతా మరి ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక విధాలుగా తెలంగాణ రాష్ట్రం మీద వివక్ష చూపుతున్న దానిపై మరి అఖిలపక్షంతో పార్లమెంటుకు వెళ్ళాలి అఖిల అఖిలపక్ష నేతలతో అందరితో సమావేశమై పార్లమెంటు తీసుకుంటున్నటువంటి నిర్ణయాల మీద గట్టిగా పోరాటం చేయాలని చెప్పేసి దీని ముఖ్యమంత్రి గారు వెంటనే చొరవ తీసుకొని మరి అసెంబ్లీలో తీర్మానాన్ని ప్రవేశపెట్టి తీర్మానాన్ని పంపించడమే కాకుండా అఖిలపక్ష నేతలతో ఢిల్లీ నేతలపై పోరాటం చేయాల్సిందిగా మేము ఈ సందర్భంగా డివైడ్ చేస్తా ఉన్నాం కేంద్ర ప్రభుత్వ వివక్షపై కూడా మరి వివక్షతపై ఒక తీర్మానాన్ని శ్వేతపత్రాన్ని ప్రకటించాలని ఈ సందర్భంగా కోరుతూ నిజంగా మరి తెలంగాణ ప్రజలంతా గమనించాలి పక్కనే ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రానికి మరి ఐదు వేల కోట్ల నిధులు ఇస్తూ తెలంగాణ ప్రాంతానికి తెలంగాణ రాష్ట్రానికి గత పదిహేను సంవత్సరాలుగా అంటే గతంలో గడిచిన పది సంవత్సరాలు కానివ్వండి ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వంలో ఇప్పుడు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో కానీ ఎలాంటి నిధులు ఇవ్వకుండా మరి తెలంగాణ రాష్ట్రాన్ని అణిచివేసే ధోరణి తెలంగాణ రాష్ట్రాన్ని అట్టడుగున చేసే ధోరణికి మేము తీవ్రంగా నిరసిస్తూ మరి భవిష్యత్తులో మా పార్టీ నేతల మేరకు పార్టీ తరఫున మరి కేంద్ర వివక్షపై పోరాటం చేయడానికి సంసిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం చాలా సార్లు తెలంగాణ మాట్లాడింది తెలంగాణలో ఇచ్చపరిచే విధంగా మాట్లాడింది దానికి సరైన సర్వ జవాబు చెప్పాలి తెలంగాణ రాష్ట్రానికి న్యాయం జరగాలంటే రెండు జాతీయ పార్టీలతో తెలంగాణ న్యాయం జరగదు తెలంగాణ ఇంటి పార్టీ అయినటువంటి బిఆర్ఎస్ పార్టీ ఎంపీలు గెలిస్తే తప్పకుండా కేంద్రంలో ఉన్న బీజేపీని మెడలు వంచి మేము నిధులు తీసుకొస్తామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు మరి కేసీఆర్ గారికి ఉన్న అనుభవంతో చెప్పిన దృష్ట్యా ఈరోజు మనం వాస్తవాన్ని గ్రహిస్తూ ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు ఒకరు కూడా లేని కారణంగా ఈరోజు మరి కాంగ్రెస్ ఎనిమిది బీజేపీ ఎనిమిది మంది ఎంపీలు గెలిచిన మరి ముందు అంటే ఒక్క రూపాయి కూడా ఇక్కడ కేటాయించడం నార్మల్గా వచ్చేవి వస్తున్నాయి ఎంత అని ప్రత్యేకంగా మరి ముఖ్యంగా ట్రిపులార్ గురించి పదిహేను చెప్తున్నటువంటి బీజేపీ కాంగ్రెస్ పార్టీలు మరి ట్రిగులార్కు సంబంధించిన అంశాన్ని కనీసం బడ్జెట్లో ప్రస్తావించకపోవడం నిజంగా మరి శోచనీయమైనటువంటి విషయం మనం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది ఐఐటి విషయంలో కూడా హైదరాబాద్ ఐఐటికి సంబంధించి ప్రస్తావించలే మరి మేము విద్య బాగా ప్రాధాన్యత ఇస్తున్నటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కొంత అసలు పరిగణలు తీసుకోకుండా ఈసారి నిధులే కేటాయించిన విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది అదేవిధంగా ఎంపీ గారు ఎన్నికల ప్రణాళికలో గత పదేళ్ల కింద ఉత్త ప్రభాకర్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ ఎంపీ ఉన్నప్పుడు నాగరపల్లి ఉత్తనాగలపల్లికి వెళ్ళి సంగారెడ్డి వయా మీద రైల్వే లైన్ కోసము సర్వే కోసం నిధులను మంజూరు చేయిస్తే మరి ఇప్పటి బడ్జెట్ సమావేశంలో కనీసం ఆ రైల్వే లైన్ నుంచి మాట మాత్రం కూడా తీయకుండా ఒక బడ్జెట్ అలాగే ఎన్ని కూడా సర్వే కాదు కదా ఒక రూపాయి కూడా కేటాయించలే మాట సందర్భానికి కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది మునుడినటువంటి ఎంపీ రవీంద్రరావు గారు చాలా స్పష్టంగా ఎన్నికల హామీలో చెప్పిండు తర్వాత సంగారెడ్డిలో సన్మానం చేసుకుని వచ్చినప్పుడు చెప్పాడు నేను సంగారెడ్డి వరకు మెట్రో లైన్ కోసం కొట్లాడుతున్నా అని చెప్పి చెప్పడం జరిగింది మనం కూడా డిమాండ్ చేసినాం రెండు వేల పద్నాలుగులోనే రెండు వేల పదమూడు పద్నాలుగులోనే బిఫోర్ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మెట్రో లైన్ రావాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో బిఆర్పూర్ దాకా పాదయాత్ర చేసినాం తప్పకుండా ఇవ్వాలని చెప్పి డిమాండ్ కూడా మనం చేస్తే తప్పకుండా ప్రస్తావిస్తామని ఆ విషయం కూడా ఇక్కడ తీసుకున్న సందర్భం లేదు కాబట్టి ఈ విధంగా పట్టణీకరణ గురించి ఎక్కడ కూడా మరి నిధులు తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేకంగా ఇస్తున్నటువంటి దాఖలాలు లేవు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత పరిపాలన సౌలభ్యం కోసం రాష్ట్రం చిన్నగా అయింది జిల్లాలు కూడా చిన్న కావాలని చెప్పి ముఖ్యమంత్రి గారు సందర్భంలో మరి తెలంగాణ రాష్ట్రాన్ని కిచ్చపరిచినా ఏం చేసినా మరి కేసీఆర్ గారు ఒక్కొక్క ధైర్యంతో ఈ ప్రజలు నా ప్రజలు ఈ రాష్ట్రం నాదని చెప్పి పుట్టాడితే సాధించిన తెలంగాణలో ఈ విధంగా అన్యాయం చేస్తున్న విషయాన్ని మనం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం మరి ఇలా కుర్చీ కోసమే కుర్చీ బడ్జెట్ లాగానే ఉన్నది కుర్చీ బడ్జెట్ లాగానే ఉన్నది చేరు బడ్జెట్ బజావో ఉన్నది ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ బీహార్ రాష్ట్రాలే ప్రముఖంగా నిర్మలా సీతారామన్ గారు స్పీచ్లో కూడా ఎన్నో సందర్భాల్లో మాట్లాడిన విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది నలభై ఎనిమిది వేల లక్షల కోట్ల రూపాయల సంబంధించిన బడ్జెట్లో ముప్పై నాలుగు వేలు లాభాలు ఉన్నదంటే ఉన్నారు ఏదైతే ముప్పై నాలుగు వేలు అంటే ఇన్కమ్ రాష్ట్రం నుంచి ఆదాయం రూపంగా గురించిన పనుల్లో మరి అలా శివభాగం తెలంగాణ రాష్ట్రం నుంచి వెళ్ళే పనులు అనే విషయం వాళ్ళు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది దేశంలో ఉన్నటువంటి నాలుగైదు రాష్ట్రాలు ముఖ్యంగా తెలంగాణ తెలంగాణ నుంచి ఆదాయం ఎదురు నాలుగైదు రాష్ట్రాలు ఆదాయం జాతీయానికి వెళ్తారు కేంద్రానికి వెళ్తారు అంటే తెలంగాణ కూడా ప్రముఖ రాష్ట్రం అయినా ఇచ్చే విషయంలో మాత్రం తెలంగాణకు ఎక్కడ కూడా లేని విషయం మనం గుర్తుంచుకోవాలి రైల్వే లైన్లో కానీ రోడ్ల విషయంలో కానీ త్రిపుల్ రోడ్ విషయంలో కానీ మరి ప్రత్యేక నిధులు కూడా కానీ వెనుకబైన జిల్లాలకు అని చెప్పి గత ప్రభుత్వం పదేళ్ల కింద అప్పుడు ఉన్నటువంటి తొమ్మిది జిల్లాలకు యాభై కోట్ల చొప్పున నాలుగు వందల యాభై కోట్లు బతాయినది పదేళ్ళైనా ఇప్పలాగే దీని బడ్జెట్లో సిద్ధరామయ్య గారు మాట్లాడుకుంటూ ఉత్తరాంధ్రకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో మూన్నర జిల్లాలకు మేము ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది మరి ఆ విషయంలో తెలంగాణకి ఇస్తామని కూడా మాట్లాడాలి దీనికి బీజేపీ ఎంపీలు సమాధానం చెప్పాలి కేంద్ర మంత్రులు సమాధానం చెప్పాలి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి కూడా సమాధానం చెప్పాలి ఎందుకంటే బడే భయ అని చెప్పి పొగుడుతూ ఉన్నావు వారం కోసారి ఢిల్లీకి పోయినప్పుడు మీ వాళ్లకు ట్యాక్స్ కట్టడానికి మీ పార్టీ అధిష్టానం దగ్గర పోయి పోయినప్పుడల్లా కేంద్ర మంత్రులకు మెమరీలు ఇస్తూ ఉన్నాం ఏం సాధించదు ముఖ్యమంత్రి కూడా చెప్పాలి లోపలి ఒప్పందన ఇప్పుడు తెలంగాణ ప్రజలకి చిన్న చూప అనేది సమాన స్థాయిలో కాంగ్రెస్ బీజేపీలు మరి బాధ్యత వహించాల్సిన అవసరం ఉన్నది ఇంత ఘోరమైనటువంటి బడ్జెట్ గత పదేళ్లలో ఎన్నో చూడలేదు తెలంగాణ రాష్ట్రానికి ఒక్కడంటే ఒక్కటి కూడా ఎయిమ్స్ విషయంలో కావచ్చు మరి ఎడ్యుకేషన్ అప్పు విషయంలో కావచ్చు ఎక్కడ ఎన్నో చూసినా తెలంగాణ రాష్ట్రానికి ఎక్కడ కూడా బడ్జెట్ కేటాయించినటువంటి పరిస్థితి ప్రభుత్వం ఉన్నది కాబట్టి జే శక్తుగా తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్తూ కాంగ్రెస్ బీజేపీలు మరి ఎప్పటికైనా మించిపోయింది ఏమి లేదు సప్లిమెంట్ బడ్జెట్ పెడతారా లేకుంటే అడిషన్ గా అదనం కేటాయింపులు చేస్తారా తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వాల్సిందిగా మేము ప్రిపేర్ చేస్తా ఉన్నాం